ఈ దొంగల టార్గెట్ రేకుల షెడ్ల అంగళ్లే. అర్ధరాత్రి అయితే చాలు రేకు కట్ చేసి అందులోకి ప్రవేశించి అందిందంతా దోచేయడమే ఈ దొంగల పని. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో నిన్న రాత్రి ఒకేసారి పలు చోట్ల దొంగతనాలు జరిగాయి. బాధితులు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా చేశామని చెప్తున్నారు. కమిటీ మార్కెట్ యార్డ్ దగ్గర సుబ్బమ్మ హోటల్ పక్కన పవన్ కుమార్ కూల్ డ్రింక్ షాప్లో, మంత్రాలయం రోడ్ వైన్ షాప్ సమీపంలో రెండు చోట్ల ఉన్న కూల్ డ్రింక్ షాప్లో, అలాగే శివ సర్కిల్ గుడేకల్ రోడ్డు దగ్గర టీ స్టాల్ మరియు కూల్ డ్రింక్ షాప్లో మరియు కర్నూలు రోడ్ జనరల్ స్టోర్లో దొంగలు రెచ్చిపోయి రేకుల షెడ్లు టార్గెట్ చేసుకుంటూ రేకులు కట్ చేసి దొంగతనాలు చేస్తున్నారు. కమిటీ రోడ్డు షాపు బాధితుడు పవన్ కుమార్ మాట్లాడుతూ తన షాపులో తిరుపతికి వెళ్లాలని ఉండిలో దాచిన 4,500 రూపాయలతో పాటు జనరల్ సరుకులు 10,000 రూపాయల దాకా కూల్ డ్రింక్ షాప్లో దొంగలు అపహరించారని పవన్ కుమార్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా చేశానని తెలియజేశారు. మంత్రాలయం రోడ్డు షాపు బాధితురాలు లక్ష్మీదేవి అర్ధరాత్రి తన రేకుల షెడ్డు కట్ చేసి సుమారు 8,000 రూపాయల దాకా దొంగలు ఎత్తుకెళ్లారని తెలిపారు. గుడేకల్ రోడ్డు టీ స్టాల్ మరియు కూల్ డ్రింక్ షాప్ బాధితుడు నాగేంద్ర మాట్లాడుతూ నిన్న రాత్రి దుండగులు తన షాప్ బ్యాక్ సైడ్ రేకు కట్ చేసి తన తల్లి చక్కెర తెమ్మని 8,000 రూపాయలు ఇచ్చిన డబ్బుతో పాటు క్యాష్ లాకర్ పగలకొట్టి క్యాష్ ఎత్తుకెళ్లారని, సిగరెట్ ప్యాక్ 10,000 రూపాయలు విలువ చేసే డబ్బా ఎత్తుకెళ్లారని, తిరుపతి కోసం దేవుడి దగ్గర ఉండి రోజు 100 రూపాయలు వేసేవాళ్ళమని, ఒక సంవత్సరం ఉండి 10,000 రూపాయలు ఎత్తుకెళ్లి ఉండిని మాత్రం బయట పడేసిపోయారని, మొత్తం 30,000 రూపాయల దాకా ఎత్తుకు వెళ్లారని ఆవేదన వ్యక్తం చేశాడు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశానని అన్నాడు బాధితుడు. వీరందరూ తమకు న్యాయం చేయాలంటూ ఈ దొంగలకు పాల్పడిన దుండగులను పట్టుకుని తమకు న్యాయం చేయాలని కోరారు.
ఇది మా షాప్ అండి. ఇది ఇంత రాత్రి తెలియని దొంగలు వచ్చి రేకు ఎంత కోసి తీసుకుపోయినారు. ఇక్కడ అమ్మ రాత్రి డబ్బులు ఇచ్చింది నాకు చక్కెర ప్యాకెట్ తీసుకొని రానికి. చక్కెర ప్యాకెట్ డబ్బులు 8,000 ఎత్తుకుపోయినారు. నేను ఇక్కడ దేవునికి ఉండి పెట్టినాను. ఉండి డబ్బులు ఒక 10,000 అట్లా అంటే సంవత్సరంన్నర దాకా పెట్టినాను ఇక్కడ. అది పోయినాయి. ఇక్కడ ఇది సిగరెట్ ప్యాక్లు అన్ని డబ్బాలు, సిగరెట్ డబ్బా మొత్తం ఓపెన్ అది ఇంత ఎత్తుకొని వెళ్ళిపోయినారు. జ్యూస్ బాటిల్ ఇక్కడ.
మొత్తం సిగరెట్ డబ్బా ఎంత విలువ చేస్తుందండి?
సిగరెట్ డబ్బా ఒక 10,000 దాకా విలువ చేస్తుంది. నమస్తే అండి, నా పేరు నాగేంద్ర. మాది ఇక్కడ ఎమ్మిగనూరు టీవీఎస్ షోరూమ్ గుడికల్ రోడ్కి మాది ఒక షాప్ ఉంది. షాపు రాత్రి యొక్క దొంగలు వచ్చి అంత షాప్ దొంగతనం చేసి రేకు కోసి అంత సరుకులు అన్ని ఎత్తుకోమన్నారు. మన సుమారుగా 30,000 సరుకు అంత ఒక ఉండి ఒక 10,000, సిగరెట్ డబ్బా ఒక 10,000, అమ్మకి ఇచ్చి అమ్మ చెక్ డబ్బా అని ఒక 8,000 పెట్టానండి. అంత ఎత్తుకోమన్నారు రాత్రి ఒక 12, 8 అట్లా కావచ్చండి. మాది రేకుల షెడ్ అండి, డబ్బా అంగడి. మాది రాత్రి దొంగతనం చేశారు. కానీ పోయి పోలీసులు కంప్లైంట్ ఇచ్చాను. ఇంతవరకు ఏం రెస్పాన్స్ తీసుకోలేదు. నాకు ఏదన్నా న్యాయం చేస్తారు చూడండి పోలీసులు నాకు.
మాది ఎమ్మిగనూరు సుబ్బమ్మ హోటల్ పక్కన కూల్ డ్రింక్స్ జనరల్ ఐటమ్ అంగడి. నిన్న రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో ఆ అంగడి వెనక వైపు నుంచి రేకు కోసి అంగట్లో ఉన్న దేవుని ఉండి డబ్బులు 5,000 రూపాయల దాకా ఉండే అవి ఆ డబ్బులు, జనరల్ ఐటమ్స్ 10-15 వేల రూపాయల దాకా సరుకులు తీసుకొని వెళ్ళిపోయినారు. ఇది నాకు తెలిసి పలు చోట్ల కూడా జరిగినాయి అని చెప్పి నాకు తెలిసిన వాళ్ళు చెప్పిన మాట ఇది. ఇలాగే రేకు కోసి అంతా ఇది చేసినారని చెప్పి కంప్లైంట్ ఈరోజు ఉదయమే పోయి అంగడి తెరిచినమ్మటే పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వచ్చినాము. ఓ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళిన కాడ అక్కడ కూడా నలుగురు ఐదుగురు ఇలాగే బాధితులు ఉన్నారు. పోలీసు వారు కూడా మాకు న్యాయం చేయాలని నేను అడుగుతున్నాను.
లక్ష్మీదేవి సార్. వైన్ షాప్ దగ్గర దొంగతనం జరిగింది సార్. దుండగులు గుర్తు తెలియని దుండగులు వచ్చి గుర్తు ఎత్తుకుపోయినారు సార్. అంతా 10,000 రూపాయలు దాకా ఉంటాయి సార్. మంత్రాలయం రోడ్డు వైన్ షాప్ దగ్గర.
మాది సుబ్బమ్మ హోటల్ పక్కన అంగడి మాది. ఈ రాత్రి దొంగలు చొరబడి అంతా రేకంతా ఇట్లా కోసున్నారు. దేవుని నుండి డబ్బులు ఉంటే కూడా దేవుని నుండి డబ్బులు కూడా తీసుకొని ఆ డబ్బా అక్కడ పడేసిపోయినారు అంతా. ఈ ఇవతల వైపులు అంతా చల్లా చెదరు చేసిపోయినారు అంతా సరుకులన్నీ. జనరల్ ఐటమ్స్ అన్నీ ఉంటుండే గల్లాలో కొన్ని కొన్ని గల్లాలో అన్ని జనరల్ ఐటమ్స్ ఉంటుండే. జనరల్ ఐటమ్స్ అన్నీ కూడా తీసుకొని పోయినారు. అంతా ఒక 15-20 వేలు దాకా సరుకు పోయి ఉంటుంది మాకు. దేవునికి పోవాలని తిరుపతికి పోవాలని చెప్పి డబ్బులు తీసి పెట్టుకుంటూ వచ్చాము. ఒక 4,500 5,000 దాకా డబ్బులు ఉండేవి. ఈ డబ్బులు తీసుకొని ఆడ పడేసిపోయినారు దీన్ని.